ఇంటర్నేషనల్ యాంటీ డ్రగ్ డేను పురస్కరించుకొని తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ పి జగదీష్ రాజమహేంద్రవరం పుష్కర్ ఘాటు నుండి మాదక ద్రవ్యాల వినియోగం, వాటి దుష్ప్రభావాలపై అవగాహన ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల ఉత్తర్వుల మేరకు జిల్లా అంతటా అవగాహన ర్యాలీలు మరియు సదస్సులు నిర్వహించి మాదక ద్రవ్యాల వినియోగం, వాటి దుష్ప్రభావాల గురించి అవగాహన కలిగించడం జరిగిందని అన్నారు. S E B additional S P P Somasekhar, central zone D S P Vijay Paul, south zone D S P M Ambika Prasad, three town inspector Veeraiah Goud పాల్గొన్నారు.
పబ్లిక్లో డ్రగ్స్ వల్ల ఎంత మానసికంగా ఉండొచ్చు, హెల్త్ పరమైన ఉండొచ్చు, ఎకనామికల్గా ఉండొచ్చు, సొసైటీలో ఆ, ఎలాంటి ఇంపాక్ట్ అవుతుంది, దాని గురించి అవేర్నెస్ కల్పించడానికి ఆ, ఒక ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. సో దీంట్లో కొత్త ప్రభుత్వంలో ఒక హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ కూడా రెడీ చేయడం జరుగుతుంది. సో దాంట్లో రైట్ ఫ్రమ్ కల్టివేషన్ నుంచి పెడ్లర్స్ నుంచి కన్స్యూమర్స్ వరకు, సో వివిధ ఆస్పెక్ట్స్ మీద ఎలాగ వర్క్ చేయాలి, దాన్ని ఎలాగ మనము కర్బ్ చేయాలి అనే దాని మీద ఆ, కూడా వర్క్ చేయడం జరుగుతుంది. దీంట్లో సొసైటీ రోల్ ఎంతో ఉంటుంది. So only law enforcement agencies మాత్రమే కాకుండా ఒక పేరెంట్ ఉండొచ్చు, ఒక టీచర్ ఉండొచ్చు, లేదంటే ఒక మీడియా వాళ్ళు ఉండొచ్చు. సో ఇలాగ అన్ని డిఫరెంట్ స్టేక్ హోల్డర్స్ వాళ్ళ రోల్ ఎంతో ఉంటుంది మనం డ్రగ్ అబ్యూస్ని తగ్గించడంలో. సో దాని గురించి అవేర్నెస్ ర్యాలీ చేయడం జరుగుతుంది. Thank you.